ఆయన పేరు అలియాస్ లలన్ సింగ్ అనే కేంద్ర మంత్రి ఓటర్లను బెదిరించి ముఖ్యంగా బడుగు బలైన వర్గాలను రానియకుండా చూడాలని బెదిరియడం జరిగింది దాని మీద అక్కడ ఉన్నటువంటి లల్లు ప్రసాద్ యాదవ్ పార్టీ వాళ్ళు దాన్ని బాగా హైలైట్ చేశారు ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే డిక్టే రాజు ప్రతి ఒక్కరికి ఓటు వేసే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించారు పేదవాడు కావచ్చు కోటేశ్వరుడు సేమ్ అతనికి ఒకే ఓటు కోటీశ్వరు ఒకే ఓటు పేదవానికి అదే ఓటు ఇలాంటి దుర్మార్గం జరుగుతుంది కాబట్టి ఆల్రెడీ అక్కడ కేసు రిజిస్టర్ అయింది ఇక్కడ కూడా చేయాలి ఎందుకంటే ఇది ఒక కొత్త ఆలోచన అయింది పేదవాడు ఓటు అంటే ఇది ఏమన్యాయం ఇది ప్రజాస్వామ్యమా అంబేద్కర్ రాజ్యాంగం నివహించాడు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అది కోటిచోడు కావచ్చు పేదవాడు కావచ్చు కనుక ఇవాళ అంబర్పేట్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి స్టేషన్ ఇన్ఛార్జ్ వారికి ఇవ్వడం జరిగింది తప్పనిసరిగా ఈ సెక్షన్ ప్రకారంగా అతను కేసు పెట్టాలి ఆ మంత్రిని కూడా ఇక్కడికి పిలిపియాలి ఎందుకంటే ఇంకోసారి ఎవడు కూడా ఓటర్లను పేదవాళ్ళను బడుగు బలైన వర్గాలను బెదిరించే కార్యక్రమం ఆగాలంటే ఒక సీరియస్గా నిర్ణయం తీసుకుంటే ఇక ముందు ఎవడు కూడా ఓటర్లను బెదిరించే కార్యక్రమం కానీ ఓట్లు వేయకుండా ఆపాలనే ఆలోచన కానీ ఉండొద్దన్న ఉద్దేశంతో ఐజ ఓబీసీ ఎంపీ ఫార్మర్ కన్వీనియర్గా ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా హనుమంతుడు అక్కడ పోతాడు వారికి న్యాయం చేస్తాడు అదే కార్యక్రమం రాహుల్ గాంధీ న్యాయ లడై కొట్టు న్యాయ లడై చేస్తున్నాడు న్యాయం గురించి పేదవానికి ఎక్కడ అన్యాయం జరిగినా అదే విధంగా ఆయన ఇంకో మాట చెప్పేలా డిఫెన్స్లో కూడా అన్యాయం జరుగుతుంది పది పర్సెంట్ వాళ్ళకే లాభం అవుతుంది నైంటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అన్యాయం జరుగుతుందని వారు కూడా చెప్పడం జరిగింది ఇదే నిదర్శనం బీహార్లో ఏ విధంగా ఎన్నికలు జరుగుతుంది అనేది దేశ ప్రజలకు తెలియాలి నరేంద్ర మోడీ ఎట్టి పరిస్థితుల్లో గెలవడానికి గతంలోనేమో ఓటు తీసేసే కార్యక్రమం చేశారు ఓటు చోరీ చేశారు ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు వేసే పేద ప్రజలను కూడా భయపెట్టించే కార్యక్రమాన్ని ఆపడానికి తప్పనిసరిగా ఏది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి తప్పనిసరిగా ఈ పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి నా రిప్రజెంటేషన్ మీద యాక్షన్ తీసుకోవాలి ఆయన మీద కేసు పెట్టాలనేది నా ఉద్దేశం